V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు iskhan temple నుంచి ప్రణవానంద ప్రభుజీ గారు. ప్రభుజీ ఎప్పుడు మనతో ఆ, మాట్లాడినా కూడా ఎన్నో మంచి మంచి విషయాలను, కృష్ణుడికి సంబంధించిన విషయాల గురించి అయితే ఏంటి, కృష్ణ లీలల గురించి అయితే ఏంటి, ఆధ్యాత్మిక మార్గంలో మనం వెళుతున్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది, అసలు ఆధ్యాత్మిక మార్గంలో ఎందుకు వెళ్ళాల్సి ఉంటుంది, ఇలాంటి ఆసక్తికర విషయాలన్నింటినీ మనకు తెలియజేస్తూనే ఉంటారు. ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ, ఆ, ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్తే మనకు అన్ని రకాలుగా బాగుంటుంది, భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళొచ్చు, మోక్షం పొందొచ్చు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే ప్రభుజీ, చాలామంది ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్ళినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పుణ్యక్షేత్రాలు చేసినా వాళ్ళకున్న ఒత్తిళ్ళు మాత్రం అలానే ఉంటుంటాయి. మరి భగవంతుడి సేవలో ఉన్నప్పుడు, భగవంతుడి మార్గంలో ఉన్నప్పుడు ఒత్తిళ్ళు ఎందుకుంటాయి? విముక్తి పొందాలి కదా ప్రభుజీ వాటి నుంచి.
ఒక విషయం చెప్తాను మీకు. భగవంతుడి యొక్క సేవ వేరు, కోరికలతో భగవంతుడికి చేసే పూజలు వేరు.
హ్మ్. ఓకే.
మనకి ఒత్తిడి పోవాలి అనంటే ఫస్ట్ మన మనసులో ఉండే భారాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గించుకోవాలి.
హ్మ్.
మీకు ఒక చిన్న విషయం చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది.
హ్మ్.
అలెగ్జాండర్ the great భారతదేశానికి వచ్చినప్పుడు ఒక సాధువు ఒంటిపైన బట్టలు కూడా లేవట.
హ్మ్.
ఇలా కూర్చొని ధ్యానం చేస్తూ ఆనందంగా నిమగ్నం అయిపోయి ఉన్నారనమాట. అయితే ఈ సాధువు అలెగ్జాండర్ని చూసి నించోని కూడా నించోలేదట.
హ్మ్.
అయితే ఆయనకు చాలా కోపం వచ్చింది. అదేంటి నేను ఇంత పెద్ద రాజును వస్తే నించోవట్లేదేంటి అని ఆయన ఏం చేశారు, ఒక వ్యక్తిని పంపించారు. ఏయ్ ఆయన నించోమని చెప్పు అని అన్నారనమాట.
హ్మ్.
ఆయన వెళ్ళారు. నేను ఎందుకు నించుంటా అని అన్నాడు ఈయన.
ఆ!
హాయిగా అలా మళ్ళీ తపస్సు చేసుకుంటున్నాడు అనమాట. అలెగ్జాండర్ స్వయంగా వచ్చారు ఆయన దగ్గరికి.
హ్మ్.
వచ్చి ఆయనతో అన్నారట, అయ్యా నా దగ్గర ఇంత సామ్రాజ్యం ఉంది, అయినా సరే నాకు భారంగా ఉన్నది. నీ దగ్గర బట్టలు కూడా లేవు, అయినా సరే నువ్వు ఇంత ఆనందంగా ఎలా ఉన్నావు?
హ్మ్.
ఇంత ఆనందం నీ ముఖంలోనే కనిపిస్తూ ఉంది, ఎందుకు ఇంత వర్చస్సు, ఎందుకు ఇంత తేజస్సు, ఎందుకు ఇంత ఆనందం నీ దగ్గర ఉంది అని అడిగారట.
హ్మ్.
అయితే ఈయన అన్నారట, ఒక చిన్న రాయి, ఇంతే రాయి కింద నుంచి తీసుకొని అలెగ్జాండర్ని అన్నారట, ఇది నువ్వు పట్టుకోవచ్చా?
ఆ! హ్మ్.
అయితే అలెగ్జాండర్ అన్నారట, ఇంత చిన్న రాయి పట్టుకోవటంలో నాకేముంది, ఆ పట్టుకుంటాను ఇవ్వండి అని చేతిలో పెట్టాడు.
హ్మ్.
అలానే పట్టుకొని ఉంచు అని అన్నారట. ఇలా పట్టుకున్నారు. గంట సేపు అయింది.
హ్మ్.
రెండు గంటలైంది, మూడు గంటలైంది. అలా టైం పెరుగుతూ ఉండేసరికి ఆయన చేతి మొత్తం కూడా ఎంత హెవీగా అనిపించిందంటే అంత హెవీగా లాస్ట్ కింద పడేశారు. అమ్మో నేను ఇంకా పట్టుకోలేను, అదేంటి ఇంత చిన్న రాయి నేను పట్టుకుంటాను, అది చేస్తా ఇంచేస్తాను అన్నావు కదా, ఇప్పుడేమైంది అని అంటే అమ్మో చాలా కష్టం, చాలా కష్టం.
హ్మ్. ఆ! హ్మ్.
చూసారా, ఒక చిన్న రాయే కొద్దిసేపటి తర్వాత ఎంత భారంగా మారిపోయింది మనకి.
భారంగా.
కానీ మనము భగవంతుడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాము?
నిజమే ప్రభుజీ. హ్మ్.
అయ్యా నాకు కొత్త కారు కొని ఇచ్చేసేయి, నాకు కొత్త ఇల్లు కొనిచ్చేసేయి, నాకు తొందరగా పెళ్ళి అయిపోవాలి, నాకు పిల్లలు కలగాలి, నాకు ఇంత ఆస్తి రావాలి, నాకు అది కావాలి ఇది కావాలి అని ఇంకా భారాలు అడగడానికి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళామనుకోండి, ఎప్పుడు మనం ప్రశాంతంగా ఉండలేం.
అవును. హ్మ్.
కానీ అదే స్వామి నిస్వార్థమైన ప్రేమతో, భక్తితో, భక్తి వేరు కోరికలు కోరటం వేరండి.
హ్మ్. హ్మ్.
ఎప్పటి వరకైతే మనం భగవంతుడి నుంచి కోరికలు కోరుతామో అది భక్తి కాదు.
అంటే మనసులో ఎటువంటివి లేకుండా.
ఏ నిస్వార్థమైన భావనతో భగవంతుడి పట్ల ప్రేమతో కానీ మనం వెళ్తే అటువంటి వాడు ఎన్నటికీ కూడా ప్రశాంతత లేకుండా ఉండలేడు.
హ్మ్. హ్మ్.
ఆయనకి తప్పక ప్రశాంతత ఉంటుంది.
ఆ!
ఎవరైతే నిస్వార్థమైన ప్రేమ, ప్రేమనే మనకి ప్రశాంతత మీరు అంటున్నారు కదా, ఆ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది.
హ్మ్.
ఒక ఒక ఆయన అంటే చాలా తీర్థయాత్రలు చేస్తూ ఉండేవారట.
హ్మ్.
చాలా తీర్థయాత్రలు చేస్తుంటే ఎందుకోసం చేసేవాళ్ళు? మాకు ఇది అయిపోవాలి, మాకు అది అయిపోవాలి, మాకు ఇది జరిగిపోవాలి, మాకు అది జరిగిపోవాలి అని తీర్థయాత్రలన్నీ చేస్తూ, అక్కడికి వెళ్తే పుణ్యం వస్తుందట, ఇక్కడికి వెళ్తే పాపం పోతుందట, దీంతో చేస్తుండే. అయితే వాళ్ళ గురువుగారు చాలాసార్లు చెప్పారు, నాన్న ఈ భావనతో వెళ్ళకు, అక్కడుండే భగవంతుడి యొక్క దర్శనం చేసుకోవడానికి వెళ్ళు, అక్కడ సాధువుల దగ్గర నుంచి మాటలు వినడానికి వెళ్ళు, ఆ క్షేత్రానికి సేవ చేయడానికి వెళ్ళు అని అంటే ఈయనకు అర్థం కాదు.
అవును. హ్మ్. హ్మ్.
నేను వెళ్ళాలి, మునగాలి, అన్ని దర్శనాలు చేసుకోవాలి, ఎందుకంటే పుణ్యం వచ్చేస్తుంది, పుణ్యం వచ్చేస్తుంది, పుణ్యం వచ్చేస్తుంది.
ఆ! అదే ఆలోచనలో ఉంటుంటారు.
అయితే ఈ గురువుగారు ఒకసారి ఏం చేశారంటే ఒక కాకరకాయ ఇచ్చారట.
ఆ!
కాకరకాయ ఇచ్చి, నాన్న నువ్వు వెళ్ళే పుణ్యక్షేత్రాలన్నింటిలో కూడా ఎక్కడెక్కడైతే నువ్వు స్నానం చేస్తావో అక్కడ అల్లా కూడా ఈ కాకరకాయకి స్నానం చేయించు అని అన్నారట.
హ్మ్. ఆ!
సరే అని మొత్తం ప్రతి క్షేత్రాన్ని గంగా, యమున, గోదావరి, కావేరి అన్నిట్లో స్నానం చేసి తీసుకొచ్చారట.
హ్మ్.
వచ్చి మళ్ళీ ఆశ్రమానికి తిరిగి వచ్చేసరికి ఆ గురువుగారు అన్నారట, నాన్న ఈ కాకరకాయని కొద్దిగా ముక్కలు ముక్కలు చేసి కొద్దిగా వండు అని అనేసరికి వండి చూసేసరికి ఆ కాకరకాయ చేదుగానే ఉంది.
హ్మ్.
కాబట్టి దాని యొక్క గుణం పోయిందా అండి?
<chuckles> మారలేదు.
గంగలో స్నానం చేసాం, యమునలో స్నానం చేసామని పోలేదు కదా.
లేదు. లేదు. హ్మ్. హ్మ్.
ఎప్పటి వరకైతే మనం నిజమైన ఆధ్యాత్మిక మార్గము అని అంటే ఏమిటి?
హ్మ్. ఆ!
శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. ఈ నవవిధ భక్తి మార్గాలలో మనం ఉండమో అప్పటి వరకు మన హృదయ శుద్ధీకరణ అనేది జరగదు.
ఓకే.
ఎంతవరకైతే మన హృదయ శుద్ధీకరణ అనేది జరగదో అప్పటి వరకు మనకు ప్రశాంతత ఉండదు అనమాట.
హ్మ్.
అలా అని తీర్థయాత్రకు వెళ్ళటం తప్పని చెప్పట్లేదండి. ఏ భావనతో వెళ్ళాలి? సేవా భావనతో వెళ్ళాలి.
ఓకే.
ఏ భావనతో వెళ్ళాలి?
హ్మ్.
భగవంతుడి పట్ల ప్రేమతో వెళ్ళాలి. ఏ భావనతో వెళ్ళాలి?
ఆ!
అక్కడ నుంచి ఏం నేర్చుకోవచ్చు, ఏం తెలుసుకోవచ్చు అనే భావనలోకి వెళ్ళాలి. కానీ ఏదో పుణ్యం వచ్చేసేయాలి, పాపం పోవాలి, ఏదో సైట్ సీయింగ్గా ఇలా వెళ్తే ఏం ప్రయోజనం లేదు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఏ క్షేత్రాలకు వెళ్ళినా మనం చార్ధామ్లో చూస్తూ ఉన్నాం, అందరు కూడా కెమెరాలు పట్టుకొని రికార్డింగ్స్ చేయడానికి, వ్లాగింగ్స్ చేయడానికి వెళ్తున్నారట.
ఓకే. హ్మ్. అవును ప్రభుజీ.
కేదార్నాథ్, బద్రీనాథ్ ఇలాంటి క్షేత్రాలన్నిటికీ కూడా బృందావనంలో అందరు రీల్స్ చేయడానికి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే మనకి భక్తి ఎటువంటి ప్రయోజనము రాదండి. ఇంకా మనల్ని కర్మబంధంలో ఇంకా చిక్కుకుంటాం కానీ మనం చర్మబంధం వీడలేము.
ఆ! ఓకే. ఓకే.
కానీ ఎప్పుడైతే మనం సాధువుల దగ్గర నుంచి శ్రద్ధగా వింటామో, ఎప్పుడైతే మంచి విషయాలు స్మరిస్తామో, ఎప్పుడైతే చక్కగా జపం చేస్తామో భగవన్నామాన్ని, ఎప్పుడైతే భాగవత రామాయణాదులు చదువుతామో, అప్పుడు నిజమైన శుద్ధీకరణ అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నిజమైన ఒత్తిడి, స్ట్రెస్ అని ఏవేవో అంటున్నాం కదా, అవన్నీ పోతాయి.
హ్మ్.
ఆనందంగా మనం భగవంతుడి దగ్గర ఉండొచ్చు.
ఓకే. ప్రభుజీ, కొంతమంది అనుకుంటారు నేను భగవంతుడి ధ్యాసలోనే ఉండాలి. ఆయన మొత్తం ఆయనకే అంకితం అయిపోవాలి. అంటే ఆహ్, కుటుంబ వ్యవహారాల్లో ఉంటుంటారు. కానీ ఎక్కువగా నేను ఆధ్యాత్మికం వైపు నడవాలనుకుంటున్నాను అనుకున్నా గూడా మనసు అనేది ఏకాగ్రత ఉండదు. అటువంటి వారు ఏం చేయాలి ప్రభుజీ?
ఇలాంటివన్నీ గొడవలైనాక నెక్స్ట్ మూమెంట్ అనిపిస్తుంది అనమాట.
నిజంగానే.
తర్వాత కొద్దిసేపు అయిపోయాక అంతా బాగుంది బాగుంది, దేవుడి పక్కన మనము మన సంసారంలో ఉంటాం.
ఫాస్ట్‌గా. నార్మల్. అవునవును.
దీన్ని శ్మశాన వైరాగ్యము అని అంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దీంతో పనికి రాదండి.
హ్మ్.
మనము to start with regular spiritual practice ఉండాలి. మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు నేను మొత్తము కూడా ఈ సంసారంలో ఉంటాను, ఒక సమయానికి సంసారానికి పులి స్టాప్ పెట్టేసి మొత్తం ఆధ్యాత్మికం అయిపోతాను.
హ్మ్. హ్మ్.
అలా అవ్వదండి ఎప్పుడు కూడా. మనము బ్యాలెన్స్ నేర్చుకోవాలి, మనకి ప్రియారిటీస్ ఉండాలి.
హా!
కాబట్టి అలా మొత్తం వెళ్ళిపోతాను, మొత్తం మునిగిపోతాను అని చాలామంది మాకు కూడా చెప్తూ ఉంటారు. ప్రభుజీ ఇంకొక నాలుగు సంవత్సరాలు వెయిట్ చేయండి, నాలుగు సంవత్సరాల తర్వాత నువ్వు ఉంటావా లేదో తెలియదు కదా, ఎవరుంటారో లేదో తెలియదు కదండి.
హ్మ్. అవును. తెలీదు.
ఒక్క నెక్స్ట్ క్షణంలోనే ఏమవుతుందో చెప్పలేం కదండి.
అవును. నిజమే ప్రభుజీ.
దేహినాం క్షణ భంగురహ అని అంటారు.
హ్మ్.
తామరాకు పైన నీటి బొట్టు లాంటిదన్నమాట మానవ జన్మ. ఇప్పుడు చూస్తున్నాం మనం, అసలు ఆశ్చర్యపోతున్న, అసలు మీరు ఎప్పుడైనా ఇంటర్నెట్లో చూసారనుకోండి, ఒకళ్ళు ఇలా పెళ్ళిళ్ళల్లో డాన్స్ చేస్తూ వెళ్ళిపోతారు.
హ్మ్.
చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు వయసుతో సంబంధం లేదు హార్ట్ అటాక్ రావడానికి.
ఆ! అవును.
అలానే ఎవరికైనా వస్తుంది అని కాదండి, మనకి తెలియదు ఎవరికి ఏమవుతుందో అనే విషయం.
నిజమే ప్రభుజీ. తెలియట్లేదు. హ్మ్. అవును.
కాబట్టి మనం ఏమంటున్నామంటే ఒకనాడు ఇలా చేస్తాము, ఒకనాడు అలా చేస్తాము అన్నదానికంటే మనకి ఇప్పుడున్న సమయంలో కొద్దిగా సమయం భగవంతుడి కోసం తీయండి,
హ్మ్. హ్మ్.
కొద్దిగా సమయం వెచ్చించండి భగవంతుడి కోసము.
ఓకే.
వెచ్చించి చక్కగా దాన్ని మంచి ఆధ్యాత్మిక మార్గంలో యూజ్ చేయండి.
హ్మ్.
ఎందుకంటే అదే మనకి శాశ్వతమైన ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్.
స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు.
హ్మ్.
నువ్వు ఇంత చేస్తే నీకు ఇంత ఇస్తా, ఇంతగా కృష్ణుడు స్వీకరిస్తాడటండి. ఇంత చేస్తే మనం ఇంత చేస్తే భగవంతుడు ఇంత అనుకుంటాడట దాన్ని.
ఆ!
కానీ ఈ ప్రపంచంలో వాళ్ళకి ఇంత చేసినా సరే వాళ్ళు అనుకుంటారు, ఏం చేశాడు వీడు నాకు, పెళ్ళిళ్ళల్లో ఇలానైనా మమ్మల్ని చూసుకునేది, అలానైనా మమ్మల్ని చూసుకునేది అని కొట్లాటలు పెట్టడానికి జనాలు అందరూ రెడీగా ఉంటారు.
హ్మ్. అవును. అవును ప్రభుజీ.
కానీ భగవంతుడు రివర్స్.
హ్మ్.
కానీ మనం ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరినీ సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం, ఈజీగా సాటిస్ఫై అయ్యే భగవంతుని వదిలేస్తున్నాం.
అవును.
అది మనం చేసేదనమాట. కానీ మనం ఏమంటున్నామంటే బ్యాలెన్స్డ్గా ఉండండి, మంచిగా ప్రతిరోజు కొద్ది సమయమైనా గీత చదువుకోవడానికి.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి, ఏ మతం వాళ్ళైనా అండి చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పిస్తారు వాళ్ళ మతం ఏంటి, వాళ్ళ సాంప్రదాయం ఏంటి, అసలు వాళ్ళ పుస్తకాలు ఏంటి, పుస్తకాలు చదవటం కానీ వాళ్ళ యొక్క ఉత్సవాలు.
హ్మ్. హ్మ్.
మనకి ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఎంజాయ్మెంట్ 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 తప్ప మిగతాది ఏమీ మనం నేర్పించట్లేదు. ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలకి గీతా భాగవతాదులు చెప్తున్నారు చెప్పండి ఒకసారి.
చాలా తక్కువగా ప్రభుజీ.
అప్పుడు మన ధర్మం ఎలా ముందుకెళ్తుంది చెప్పండి.
హ్మ్. అవును.
కాబట్టి మనం జాగ్రత్తగా కొద్దిగా టైం తీసుకొని ప్రతిరోజు కానీ మనం చదువుతూ పిల్లలకి చెప్తూ ఉంటే అప్పుడు కరెక్ట్ సమాజం అనేది మంచిగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది. అది ముఖ్యం అన్నమాట.
హ్మ్. ఓకే. ప్రభుజీ, ఆహ్, వింటుంటాం సాధారణంగా పెద్దవాళ్ళు అంటుంటారు, వీడు కారణ జన్ముడురా అని చెప్పి. అసలు నిజంగా కారణ జన్ములంటే ఎవరు ప్రభుజీ? సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరూ కారణ జన్ములే అంటారా?
కారణ జన్ములు అనేదానికంటే కర్మ జన్ములు అనటం బెటర్ ఏమో. ఎందుకంటే అందరూ వాళ్ళ karma ఫలితంగా జన్మిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కారణ జన్మలు అని అంటే ఎవరైతే మహానుభావులు ఉంటారో, మహాభక్తులు ఉంటారో, ప్రపంచంలో ఉండే వాళ్ళందరినీ భక్తి మార్గంలో ధార్మికంగా నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారో, వాళ్ళ ఆచరణ ద్వారా శాస్త్ర అధ్యయనం ద్వారా పది మందికి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తుంటారో అటువంటి మహానుభావులు కారణ జన్ములుగా మనం చెప్పొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఎంతోమంది మహానుభావులు మన భారతదేశంలో కారణ జన్ములుగా ఒక ప్రయోజనం కోసం అవతరించిన వాళ్ళు ఉన్నారు. మన ఆచార్యులు జగద్గురు శంకరాచార్యులు కానీ, జగద్గురు మధ్వాచార్యులు కానీ, జగద్గురు రామానుజాచార్య స్వామి వారు, శ్రీ చైతన్య మహాప్రభు, వల్లభాచార్యులు, శ్రీల ప్రభుపాదులు వారు, ఇటువంటి మహానుభావులు జన్మిస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని కారణ జన్ములు అని అంటారనమాట.
ఓకే.
కానీ మనలాంటి జీవులందరం కూడా మన karma ఫలితాన్ని అనుభవించడానికి జన్మించిన వాళ్ళమే అనమాట.
<laughs> ఓకే.
మనం చేసుకున్న పుణ్యపాపాలను అనుభవించడానికి ఈ ప్రపంచంలోకి వచ్చాం.
హ్మ్.
కాబట్టి karma వల్ల జన్మించే జీవులందరూ కూడా కారణ జన్ములు యొక్క మార్గాన్ని అనుసరించాలి. వాళ్ళు చూపించిన మార్గాన్ని, వాళ్ళు ఇడిపించి పెట్టిన లెగసీ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవటం వల్ల, వాళ్ళ టీలింగ్స్ ఫాలో అవటం వల్ల మనం కూడా జన్మలేని ఒక చక్కటి భగవంతుడి యొక్క లోకానికి చేరుకోగలుగుతాం అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆచార్యులు కారణ జన్ములు, వాళ్ళకి karma లేదండి.
హ్మ్.
ఏ మహా భగవద్భక్తుడు ఆవిర్భవించినప్పుడు భగవంతుడు స్వయంగా ప్రేరణ చేస్తే, అయ్యా నువ్వు వెళ్ళి లో జనాలను ఉద్ధరించు అని చెప్తే కానీ వాళ్ళు రారు.
ఆహా!
అటువంటి మహాభాగవతోత్తములను మనం కూడా ఆశ్రయిస్తే మనం కూడా ఈ జన్మరాహిత్యం పొంది భగవంతుడి యొక్క సేవ చక్కగా ఆ భగవంతుడి యొక్క లోకంలో చేసుకోగలుగుతాం అన్నమాట.
హ్మ్. ప్రభుజీ, ప్రతి ఒక్కరికి కూడా ముందు జన్మకు సంబంధించిన వాసనలను బట్టి పాపపుణ్యాలు ఉంటాయి కదా! మరి వాళ్ళకు అంత గత జన్మలకు సంబంధించిన ఉంటాయి కదా! మరి వాళ్ళకెందుకు ఉండవు కర్మలు?
ఆచార్యులక, మహాభాగవతోత్తములక, ఎందుకంటే వాళ్ళు భగవంతుడు పంపిస్తే ఈ ప్రపంచంలోకి వచ్చిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళందరూ కూడా భగవంతుడి యొక్క లోకంలో ఉండేవాళ్ళు అనమాట. అయ్యా నువ్వు ఉద్ధరించడానికి వెళ్ళు అని వాళ్ళని పంపిస్తే వాళ్ళు వచ్చి మనల్ని ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తారు.
హుహుహు. హ్మ్. ఓకే.
కాబట్టి వాళ్ళేదో మనలాగా karma వల్ల పుణ్యపాపాలు అనుభవించడానికి వచ్చిన వాళ్ళు కాదనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
భగవంతుడు తన యొక్క సొంత కృపతో, స్వామి నువ్వు వెళ్ళి ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ కష్టపడిపోతున్నారు, పాపం వీళ్ళందరికీ ఏమి ధర్మం ఏంటి అధర్మం అంటే ఏం తెలియట్లేదు, కాబట్టి నువ్వు వెళ్ళి నీ భక్తి ద్వారా నీ ఆచరణ ద్వారా పది మందికి తెలియజేయి, వాళ్ళందరినీ కూడా మంచి మార్గంలో నడిపించు అని చెప్పి పంపిస్తే వాళ్ళు భగవంతుడి దగ్గర నుంచి కిందికి వస్తారు.
హ్మ్. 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 ఓకే.
అలా
ప్రభుజీ, ధర్మం ధర్మం అంటున్నాం. ధర్మము, జ్ఞానము, భక్తి, karma ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం. అసలు ఇవన్నీ అంటే ఏంటి? నిజంగా వీటన్నింటిని మనం గల మనం గనక వీటి కరెక్ట్ మార్గంలో గనక వెళ్ళగలిగితే వీటి ద్వారా నిజంగా భగవంతుని ఎలా చేరుకుంటాం అసలు?
మీరన్న క్వశ్చన్లో చాలా టర్మ్స్ ఉన్నాయి.
హ్మ్.
ధర్మము, జ్ఞానము, భక్తి, karma, ఇవన్నీ ఒక్కొక్క విశ్లేషణ చేయవలసిన ఒక్కొక్క పాడ్కాస్ట్కి సంబంధించిన టాపిక్స్ అనమాట మీరు అడిగింది.
జ్ఞానము, భక్తి, karma. అవును ప్రభుజీ. సాధారణంగా ప్రతి ఒక్కరు ఎవ్వరు నోరు తెరిచినా కూడా ఇవే జనరల్‌గా డిస్కస్ చేస్తుంటారు కదా ప్రభుజీ.
మన అన్నిటికంటే పెద్ద మిస్కన్సెప్షన్ ఏంటి అని అంటే, ఎవరికి తోచింది వాళ్ళు ధర్మం అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసిందే ధర్మము, నేను ఇది ఇలా చేశాను కాబట్టి ఇదే ధర్మము, నాకు ఇలా చే నాకు ఇలా తెలుస్తుంది కాబట్టి ఇదే భక్తి, నేను ఇచ్చేస్తాను ఇదే నాకు జ్ఞానము, నాకున్నదే గొప్ప జ్ఞానము.
అంతే. హ్మ్. హ్మ్.
ఇదంతా కాదండి, చాలా సింపుల్.
హ్మ్.
ధర్మస్తు సాక్షాత్ భగవత్ ప్రణీతం.
ఆ!
ధర్మం అంటే భగవంతుడు చెప్పింది. భగవంతుడు ఏం చెప్పాడు, ఎక్కడ చెప్పాడు మీకు తెలుసా?
తెలీదు.
భగవంతుడు అసలు ఏం మాట్లాడారు, అసలు ఏం చెప్పారు అనే విషయం తెలుసా మనకి? భగవంతుడు చెప్పింది భగవద్గీత.
హ్మ్.
మనకి బేసిక్ ధర్మం ఎవరైనా అనుకున్నారనుకోండి, అరే నాకు మన సనాతన ధర్మంలో చెప్పిన ధర్మం ఏంటి తెలుసుకుందాము అని అనుకుంటే వాళ్ళు అసలు ఏం చదవాలి?
హ్మ్. హ్మ్. భగవద్గీత చదవాలా ప్రభుజీ?
భగవద్గీత కంపల్సరీగా చదవాలి మన సనాతన ధర్మంలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ప్రస్థానత్రయములో ఒక పుస్తకం. అన్నిటికంటే మెయిన్ ఫిలాసఫికల్ అండర్స్టాండింగ్, అసలు ధర్మం అంటే ఏమిటి అని తెలుసుకోవడానికి, సనాతన ధర్మం అంటే ఏమిటి తెలుసుకోవడానికి భగవద్గీత తప్పకుండా అధ్యయనం చేసి ఉండాలి.
హ్మ్.
ఎంతమంది హిందువులు భగవద్గీత చదివిన వాళ్ళు ఉన్నారు చెప్పండి? ఎంతమంది అధ్యయనం చేసిన వాళ్ళు ఉన్నారు చెప్పండి? చాలామందికి ఇంట్రెస్ట్ ఉందండి.
పెద్దవాళ్ళు ఒకప్పటి కాలం వాళ్ళైతే చదువుతుంటారు ప్రభుజీ.
ఎందుకంటే మీరు అలా అనుకుంటున్నారు, మేము ఇప్పుడు భగవద్గీత నేర్పిస్తున్నప్పుడు థర్డ్ క్లాస్ పిల్లల నుంచి టెన్త్ క్లాస్ పిల్లల వరకు ఎంతోమంది పిల్లలు కూడా భగవద్గీత పూర్తిగా అధ్యయనం చేయడానికి రెడీగా ఉన్నారు, చేస్తున్నారు కూడా, ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు.
హ్మ్. ఓకే.
పిల్లలు నోట్బుక్ పెట్టుకొని భగవద్గీత నోట్ డౌన్ చేసుకుంటుండే పిల్లలు చాలామంది మన దగ్గర ఉన్నారు. మా యూట్యూబ్ ఛానల్లో మేము భగవద్గీత చెప్పినప్పుడు సుమారుగా పది లక్షల మంది వీక్షించారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఉన్నారు జనాలు, కానీ ఆ అవేర్నెస్ ఇంకా పెరగాలి.
అవును.
భగవంతుడు చెప్పింది ధర్మం కానీ ఇక్కడ అక్కడ చెప్పింది ధర్మం కాదు, వీడు వాడు చెప్పింది ధర్మం కాదు.
హ్మ్.
భగవంతుడు చెప్పిన ధర్మానే మనం మాట్లాడాలి. ఇప్పుడు మీరు అడగచ్చు, ప్రభుజీ మరి మీరు చెప్పింది ఎందుకు మేము వినాలి?
ఆ! హ్మ్.
ఎందుకంటే భగవద్గీతలో చెప్పినది మాత్రమే, భాగవతాది శాస్త్రములలో చెప్పినది మాత్రమే మేము ప్రస్తావన చేస్తాం.
హ్మ్.
మా సొంతంగా ఒక్కటి కూడా అటు ఇటు కల్పించి చెప్పామనుకోండి, అది ధర్మం అవ్వదన్నమాట.
హ్మ్. హ్మ్.
ధర్మం అంటే భగవంతుడు చెప్పింది ధర్మము, అది చెప్పేవాళ్ళు ధార్మికులు, దాన్ని ఆచరించే వాళ్ళు ధార్మికులు.
భగవద్. హ్మ్. ఓకే.
ఇది ముఖ్యమైన విషయం అన్నమాట.
హ్మ్.
కాబట్టి ధర్మం అంటే ఏంటి? భగవంతుడు చెప్పింది ధర్మం.
హ్మ్.
భగవంతుడు ఏమి చెప్తే అది ధర్మము.
ఓకే.
తర్వాత రెండవ విషయం మీరు అడిగారు ఏంటి?
జ్ఞానం.
జ్ఞానం. జ్ఞానం అంటే ఏంటి? భగవంతుడు గురించి తెలుసుకోవటమే జ్ఞానం.
హ్మ్.
ఎవరైతే భగవంతుడి గురించి తెలుసుకుంటారో, భగవంతుడు చెప్పింది భగవద్గీత అనుకున్నాం.
హ్మ్.
మరి భగవంతుడి గురించి తెలుసుకోవాలంటే ఏ పుస్తకం చదవాలి? భాగవతం చదవాలి.
ఓకే.
భాగవతం భగవంతుడి గురించి చెప్పేది, భగవద్గీత భగవంతుడు చెప్పినది.
హ్మ్. చెప్పినది.
ఈ రెండూ కానీ మనం చదువుకున్నాం అనుకోండి, మనకి భగవంతుడు అంటే ఏమిటి, అసలు భగవంతుడు మనల్ని ఎందుకు సృష్టించారు, అసలు మన కర్తవ్యములేంటి, భగవంతుడిని ఎలా పొందాలి, భగవంతుడికి మనకి ఉండే సంబంధం ఏంటి, అన్ని విషయాలు అర్థమైపోతాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి జ్ఞానము, ధర్మము ఈ రెండు మనం విన్నాం.
హ్మ్.
తర్వాత మూడవది మీరు అడిగినారు భక్తి.
భక్తి.
భగవంతుణ్ణి చేరే మార్గమే భక్తి.
హ్మ్.
భగవంతుణ్ణి చేరుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
అన్నిటికంటే సులభమైనది, అన్నిటికంటే శ్రేష్టమైనది, అన్నిటికంటే ఆనందకరమైనది, అన్నిటికంటే సులభమైనది, అన్నిటికంటే మహోన్నతమైనది ఏదన్నా ఉంటే అది భక్తి మార్గము. తర్వాత లాస్ట్ మీరు అడిగింది karma. మనం చేసే దాన్ని అన్నిటికీ కూడా మనకి రివర్స్లో మరి చేసిన దాన్ని వస్తుంది.
హ్మ్.
ఇది basic definition. Karma is very complicated.
హ్మ్.
కానీ మనం చేసిన దాని నుంచి మనం తప్పించుకోలేము.
ఆ!
ఇది గుర్తుపెట్టుకోవాలి. మనం చేసిన పుణ్యము మనకు వస్తుంది, మనం చేసే పాపము మనకు వస్తుంది, మనం చేసిన భక్తి యొక్క సుకృతి కూడా మనతో పాటు ఉంటుంది.
పాపము వస్తుంది. హ్మ్.
ఇది అర్థం చేసుకోవటం karma. ఇది చాలా డీప్ విషయాలు. మళ్ళీ ఎప్పుడైనా మనకి సమయం ఉన్నప్పుడు karma గురించి, జ్ఞానం గురించి, భక్తి గురించి, అలానే ధర్మం గురించి ఇంకా మనం డీప్గా డిస్కస్ చేసుకోవచ్చు అనమాట.
డీటెయిల్‌గా. హ్మ్. ప్రభుజీ, భక్తి భక్తి అంటున్నాం. అసలు భక్తి అంటే భగవంతుడికి శరణాగతి చేయడమే అంటారా ప్రభుజీ? ఏంటసలు?
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. కరెక్ట్. భక్తి అంటే భగవంతుడికి శరణాగతి చేయటం. అసలు శరణాగతి అంటే ఏంటి?
హ్మ్. ఏంటి?
స్వామి నీవు నచ్చింది చెయ్యి,
హ్మ్.
నీకు నచ్చింది, నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి. ఒక బేసిక్ ఆస్పెక్ట్ ఆఫ్ శరణాగతి ఏంటి అని అంటే, భగవంతుడి పట్ల మనం డిమాండ్ చేయకూడదు, నాకు ఇది మంచిది ఇదే చేయాలి నువ్వు, అలా కాదు.
హ్మ్. హ్మ్.
అయ్యా నువ్వు ఏం చేసినా సరే నాకు మంచే చేస్తావు అని మన మనసులో ఉండే భావన.
డిమాండ్ చేయొద్దు. ఆ!
అవశ్య రక్షివో కృష్ణ, నువ్వు తప్పకుండా నన్ను రక్షిస్తావు స్వామి, నువ్వేం చేసినా కరెక్టే చేస్తావు కాబట్టి నువ్వు నచ్చిందే చెయ్యి తండ్రి అని ఫస్ట్ అన్నిటికంటే బేసిక్ విషయం చెప్తున్న శరణాగతిలో కనీసం ఇది భగవంతుడి దగ్గర అనగలగాలి.
హ్మ్. హ్మ్.
ఓకే.
కానీ భగవంతుడి దగ్గరికి ఇప్పుడు పూజలు, వ్రతాలు, నోములన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి కదా. ఈ నోములో ఇది చేస్తే నాకు ఈ ఫలితం వస్తుంది, ఏ నోము చేస్తే నాకు ఏ ఫలితం వస్తుంది, ఈ ఈ స్తోత్రం చదివితే నాకు ఇది అవుతుంది, ఆ పూజ చేస్తే నాకు అదవుతుంది, ఇన్ని వారాలు ఇది చేస్తే నాకు ఇదైపోతుంది.
హ్మ్.
సారీ సార్, ఇది భక్తి కాదు, ఇది కేవలం పూజ, ఆరాధన కాదు.
హ్మ్.
పూజ చేస్తే పుణ్యం వస్తుంది, ఆరాధన చేస్తే భగవంతుడి యొక్క కృప, భగవంతుడి పట్ల ప్రేమ పెరుగుతుందన్నమాట.
పుణ్యం వస్తుంది.
కాబట్టి తిరువారాధన అని మనము భగవద్భక్తి సాంప్రదాయంలో అంటాం.
హ్మ్.
స్వామి యొక్క ఆరాధన అనేది యూజ్ చేస్తాం. ఆరాధన అంటే ఎప్పుడైతే ప్రేమ ఉంటుందో అక్కడ ఎటువంటి అపేక్ష ఉండదో అది ఆరాధన అవుతుంది.
హ్మ్.
కానీ నాకు ఇది కావాలి అని మనం చేస్తే అది పూజ అవుతుంది, దానివల్ల పుణ్యం మాత్రమే వస్తుంది, భక్తి రాదు.
హ్మ్.
కాబట్టి మీరు అన్నట్టుగా భగవంతుడి యొక్క పూజ చేయటము లేదా భగవంతుడి యొక్క ఆరాధన చేయడం యొక్క అన్నిటికంటే గొప్ప ఫలితం ఏంటి అని అంటే భగవంతుడికి శరణాగతి చేయుట.
హ్మ్.
స్వామి, నేను నీ వాణ్ణి, నీకు చెందినవాణ్ణి, నువ్వు నాకు ఏం చేసినా సరే అది తప్పకుండా కరెక్టే చేస్తావు అని భగవంతుడికి కంప్లీట్ శరణాగతి, శ్రీకృష్ణ భగవానుడికి కంప్లీట్గా శరణాగతి చేయుట, దాన్నే భక్తి అని అంటారు.
హ్మ్. హ్మ్.
చాలా కరెక్ట్గా చెప్పారు మీరు. ఆ భావన చాలా శ్రేష్టమైన భావన, అందరూ అలవర్చుకోవాల్సిన భావన అది.
హ్మ్. ప్రభుజీ, ఒక జీవి ముక్తి పొందాలి అంటే మీరు చెప్పినట్టుగా భగవంతుడికి శరణాగతి చేస్తే ముక్తి పొందొచ్చంటారా?
అదే మార్గం భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి, భగవంతుడి యొక్క సేవ చేయడానికి మార్గమే భక్తి శరణాగతి. ఇంకా ఇంకే మార్గం లేదు.
హ్మ్. హ్మ్.
భగవంతుని చేరుకోవడానికి అన్నిటికంటే ఈజియెస్ట్ మార్గం, అన్నిటికంటే బెస్ట్ మార్గం ఏదన్నా ఉంటే అది భక్తియే.
హ్మ్.
ఆ భక్తి తప్ప సమాశ్రితాయై పదపల్లవ ప్లవం మహత్పదం పుణ్య యశోమురారే భవాంబుదిర్వత్స పదం పరం పదం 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 యద్విపదాం న తేషాం అని అంటారు. సమాశ్రితాయై, సమాశ్రితాయై అంటే శరణాగతి చేయటం. ఎవరైతే భగవంతుడి యొక్క శ్రీచరణాలను ఆశ్రయిస్తారో అటువంటి వాడికి ఏమవుతుందట, ఇంత పెద్ద సంసార సాగరం అంటాం కదండి, సమ సంసార సాగరంలో కొట్టి ముట్టాడుతున్నాం అంటారు కదా, ఆ సంసార సాగరం ఎంత అయిపోతుందట అంటే ఒక గోవు దూడ పాదం ఉంటుంది కదండి, దూడ కానీ బురదలో పాదం పెట్టిందనుకోండి ఇంత చిన్న హోల్ అవుతుంది, దాంట్లో ఎంత నీళ్ళు ఉంటాయి?
హ్మ్. ఆ! హ్మ్. అవును. చిన్నగా. హ్మ్. తక్కువగా ఉంటాయి.
అన్ని నీళ్ళు అయిపోతుందంటే ఈ సంసార సాగరం మొత్తం ఎవరైతే భగవంతుడికి శరణాగతి చేస్తారు. అంత నీటిని ఎంత సులభంగా దాటచ్చండి, ఒక పాదం పెడితే సరిపోతుంది, దాటిపోతాం.
ఈజీగా. అంతే.
అలా సంసారాన్ని దాటేయచ్చట ఎవరైతే భగవంతుడి యొక్క పాదాలకు శరణాగతి చేస్తారు.
ఓకే.
కాబట్టి ముక్తి కావాలి, భగవంతుడి దగ్గరికి వెళ్ళి భగవంతుడి యొక్క సేవ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఏకైక మార్గం ఏమిటి అని అంటే అది భక్తి శరణాగతి మాత్రమే, ఇంకా ఏ మార్గము పనిచెయ్యదు.
హ్మ్. హ్మ్. ఓకే. ప్రభుజీ, ఆహ్, మోక్షం అంటుంటాం. ముక్తి, మోక్షం ఒకటేనా? ఇవి రెండు కూడా భగవంతుని చేరుకోవడాన్నే ముక్తి, మోక్షం అని అంటారా?
ఎస్, ముక్తి మోక్షము అని అంటే చాలామందికి ఒక మిస్కన్సెప్షన్ ఏముంటుంది అని అంటే భగవంతుడిలోకి వెళ్ళి కలిసిపోవటము అని అనుకుంటారు, ఐక్యం అయిపోవటము అని అంటారు.
హ్మ్. ఐక్యమైపోవడం.
చాలామంది ఈ మాట వాడుతూ ఉంటారనమాట.
ఐక్యం అయిపోవాలి భగవంతుడి లోపల.
హ్మ్.
మనం ఏమి భగవంతుడి లోపల ఐక్యం అవ్వడానికి పుట్టలేదండి. జీవులం అందరూ కూడా జీవేర స్వరూప హోయ్ కృష్ణేర నిత్య దాస్.
హ్మ్.
మనందరం కూడా భగవంతుడి యొక్క సేవ చేయడానికి ఉన్నాం. ఇప్పుడు చూడండి, ఒక చిన్న పిల్ల ఉంది, ఆవిడికి అమ్మ అంటే చాలా ప్రేమ, చాలా ప్రేమ ఉన్నప్పుడు ఆ చిన్న పిల్ల వచ్చి అమ్మతోటి, అమ్మ మళ్ళీ నేను నీ పొట్టలోకి దూరిపోతాను, నీ శరీరంలోకి వెళ్ళిపోతాను అని అంటే, ఒరే శరీరంలోకి వెళ్ళటం ఏంట్రా, నువ్వు అమ్మ అంటే ప్రేమ ఉంది అని అంటే నువ్వు ఏదో ఒక సేవ చేయాలి అమ్మకి, అమ్మకి నచ్చినట్టుగా ఉండాలి, అమ్మకి నచ్చే విధంగా ఉండాలి, అదే సేవ కదండి.
హ్మ్. హ్మ్. అంతే. అవును. హ్మ్.
అమ్మ పొట్టలోకి వెళ్ళిపోవటం ప్రేమనా లేదా అమ్మకి నచ్చే పనులు చేయటం ప్రేమనా?
నచ్చే పని చేయటం.
కాబట్టి భగవంతుడి యొక్క భక్తి, భగవంతుడి ముక్తి అని అంటే భగవంతుడు లోపలికి వెళ్ళిపోవాలి అని కోరుకోవటం కాదు, భగవంతుణ్ణే అయిపోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అది కాదండి ముక్తి అంటే.
హ్మ్.
ముక్తి అంటే భగవంతుడి యొక్క సేవ చేయటం.
హ్మ్.
భగవంతుడి యొక్క సేవ కాదు, భగవంతుడి యొక్క భక్తుల యొక్క సేవ.
హ్మ్. హ్మ్.
భగవంతుడి యొక్క భక్తుల యొక్క సేవ కాదు, భగవంతుడి యొక్క భక్తుల యొక్క భక్తుల యొక్క సేవ. భగవంతుడి యొక్క భక్తుల యొక్క భక్తుల యొక్క సేవ కాదు, భగవంతుడి యొక్క భక్తుల యొక్క భక్తుల యొక్క భక్తుల యొక్క సేవ.
ఆ!
దాసానుదాసో తవ పాదైక మూలం. ఇది ముక్తి అని అంటే. మనం చాలామందికి ప్రశ్న, ఒకవేళ మనకి ముక్తి వచ్చేసింది అనుకోండి, భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయాం, ఏం చేస్తాము?
హ్మ్. హ్మ్. సేవ చేసుకుంటాం.
ఎస్, సేవ చెయ్యాలి అనే వాళ్ళకే అక్కడికి అలౌడ్ ఉంటుంది, లేకపోతే అలౌడ్ ఉండదు అనమాట. నేను కూడా మీరు వైకుంఠానికి ఎందుకు వెళ్తున్నారండి అని వీసా స్టాంపింగ్ వాళ్ళు అడిగారనుకోండి, ఏం లేదండి మేము కొద్దిగా మాకు ఆ వైకుంఠం చూసి రావాలని ఉందనుకోండి, రిజెక్ట్ అనేసేస్తారు.
ఆ! ఆ!
టూరిస్ట్గా వెళ్ళలే మనం వైకుంఠానికి, పర్మనెంట్ రెసిడెంట్గానే వాళ్ళు వీసా ఇస్తారు.
ఓకే.
ఆ పర్మనెంట్ రెసిడెంట్లో కూడా పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ ఉంటుందన్నమాట మనకి భగవంతుడి యొక్క సర్వీస్.
ఆ!
ఎవరైతే ఎంజాయ్మెంట్ మెంటాలిటీ ఉంటుందో వాళ్ళకి పరలోకానికి అలౌడే ఉండదు. ఎవరైతే సేవా భావనలో ఉంటారో వాళ్ళకి మాత్రమే భగవంతుడి దగ్గరికి అలౌడ్ ఉంటుంది.
హ్మ్. ప్రభుజీ, జీవాత్మ అంటుంటారు. జీవుడు, జీవాత్మ రెండు ఒకటేనా? వేరు వేరంటారా?
ఎస్, మనకి మూడు రకాల శరీరములు ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేదాన్ని స్థూల శరీరము అని అంటారు.
హ్మ్.
అంటే చర్మము, బ్లడ్, బోన్స్ వీటన్నిటితో ఉండే స్థూల శరీరం అంటారు.
ఆ! హ్మ్.
దీంట్లోపల సూక్ష్మ శరీరం అని ఉంటుంది. మన బుద్ధి అహంకారములతో స్థూల శరీరం ఉంటుందన్నమాట.
హ్మ్.
దాని లోపల స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, దాని లోపల మనకి కారణ శరీరము అని అంటారు. దాన్ని ఆత్మ, జీవాత్మ అని అంటారు.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడే నేను స్టూడియోకి వస్తుంటే ఒకళ్ళు వెళ్ళిపోయారు, ఆయన పక్క నుంచి ఇలా తీసుకెళ్తూ ఉన్నారనమాట.
హ్మ్. ఆహా!
సపోజ్ పలానా పలానా వ్యక్తి వెళ్ళిపోయారండి అని అంటారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయారు అని అంటే ఇక్కడే కదండి మన ముందే కనిపిస్తున్నారు కదా, మరి వెళ్ళిపోయారు అని ఏం వెళ్ళిపోయింది?
ఉన్నారు.
ఆత్మ.
ఇదే బేసిక్ అండర్స్టాండింగ్.
హ్మ్.
కానీ ఎంతమందికి ఈ విషయం గురించి అరే ఆత్మ వేరు శరీరం వేరు అని మనం గుర్తించేసామనుకోండి, ఈ శరీరం పైన అంత ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేస్తాం చెప్పండి?
అస్సలు చేయరు.
ఎవరైనా అద్దెల్ని అలంకరించుకుంటారా?
<chuckles>
మీకు ఈ స్టూడియో అంటే జస్ట్ రెంట్కే ఇచ్చారంటే మీరు ఒక కోటి రూపాయలు పెట్టి దీన్ని రీమోడిఫికేషన్ చేస్తారా?
లేదు. ఆలోచిస్తాం ప్రభుజీ ఖచ్చితంగా చేయాలా వద్దా?
ఆలోచిస్తాం. ఎప్పుడైతే మన సొంత ఇల్లు ఉంటుందో అక్కడ అలంకరించుకుందాం అని అనుకుంటారు కదా.
ఆ! అనుకుంటా.
కానీ మనందరం చేసే పని ఏంటి? ఇది తెలుసు, అరే ఈ శరీరము పర్మనెంట్ కాదు, అయినా సరే మనం ఈ శరీర పోషణలో ఉన్నాం.
హ్మ్.
కానీ శరీర పోషణలో ఉండొద్దు అని చెప్పట్లేదండి, కానీ ముఖ్యమైన ఆత్మని మర్చిపోరాదు.
హ్మ్.
అది అన్నిటికంటే ముఖ్యం.
హ్మ్.
జీవాత్మ మనము అని అంటే ఇప్పుడు చూడండి, ఇది నా చెయ్యి అంటాం.
హ్మ్.
నా చెయ్యి, నా షర్ట్, నా వాచ్, నా తల, నా కళ్ళు.
అవును.
మరి నువ్వెవరు?
హ్మ్. హ్మ్.
నా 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 అంటున్నావు కదా, మరి నువ్వెవరు అని కానీ మనం ప్రశ్న చేసుకుంటే మనకు తెలుస్తుంది మనం ఈ శరీరం కాదు.
హ్మ్. హ్మ్.
శరీరం అయితే మరి ఆ వ్యక్తి అలానే ఉన్నాడు కదా, వెళ్ళిపోయారు అని ఎందుకంటున్నారు?
హ్మ్.
జీవులం మనం, మనందరం కూడా ఆత్మ, అంటే జీవాత్మ అంటారు.
హ్మ్.
కేవలం ఈ మూడే కాదండి, ఇంకొక ఆయన కూడా మన శరీరంలో ఉన్నారు, ఆయన పరమాత్మ.
ఓకే.
మన హృదయంలో, హృదయ స్థానంలో ఇద్దరుంటారు వ్యక్తులు, జీవాత్మ, పరమాత్మ, ఇద్దరు.
శృతి. హ్మ్. పరమాత్మ.
జీవాత్మ ఎప్పుడైతే పరమాత్మను తెలుసుకొని పరమాత్మకు శరణాగతి చేసి పరమాత్మ సేవ చేస్తారో దాన్నే ముక్తి మోక్షము అనేది.
హ్మ్.
కాబట్టి జీవుడు జీవాత్మ రెండు ఒకటే, జీవాత్మ ఒకళ్ళు, పరమాత్మ ఒకళ్ళు. పరమాత్మని తెలుసుకోవటమే జీవుడి యొక్క లక్ష్యం.
హ్మ్. ప్రభుజీ, ఒకసారి ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎంత కాలం పడుతుంది మళ్ళీ ఆహ్, ఒక జీవిలో రావటానికి? ప్రాణం అంటే ఏమంటారు?
అది ఒక కస్టమైజ్డ్ ప్రాసెస్ అన్నమాట.
జన్మ తీసుకోవడానికి.
అది ఎవరికి ఎంతసేపు ఎంతసేపు వాడు నరకంలో ఉంటాడో, ఎంతసేపు స్వర్గంలో ఉంటారో, ఎంత తొందరగా, అవన్నీ ఇంకా మనం చెప్పలేం.
ఆ!
చాలా కాంప్లికేటెడ్ కర్మ సిద్ధాంతం అంటే దానికి ఏం స్పెసిఫిక్ పారామీటర్స్ లేవు.
ఆ! ఓకే.
మనతోటి అయినప్పుడే మనకు తెలుస్తుంది ఎన్ని రోజులు ఉన్నాం మనం, ఎక్కడున్నాం అనేది.
హ్మ్. ఓకే.
కాబట్టి తప్పకుండా ఒక శరీరం నుంచి వదిలిపెట్టి వెళ్ళాక కొన్ని రోజులు ఆ జీవాత్మ అలానే తిరుగుతారు అని చెప్తారు. అందుకే మనము మంచి పుణ్యకర్మలన్నీ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అవును. అవును.
పది, పదకొండు, పన్నెండు అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
దాని తర్వాత వాళ్ళు అక్కడ నుంచి స్వర్గాది లోకములకు, నరకాది లోకములకు వెళ్ళి వాళ్ళ పాప పుణ్యాలన్నీ అనుభవించి మళ్ళీ ఇంకొక శరీరంలోకి దాల్చడానికి ఈ భూలోకంలోకి రావాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదు ఆయన చాలా భాగవతోత్తముడు, భగవంతుడికి శరణాగతి చేసి భక్తి చేసిన వాళ్ళు, పుణ్యంతో సంబంధం లేదు, పాపంతో సంబంధం లేదు, సాయిగా యద్గత్వా నా నివర్ధంతే తద్ధామ పరమం మమ, భగవంతుడి యొక్క లోకానికి చేరుకున్నారనుకోండి, ఇంకా మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదు, పుణ్యము లేదు, పాపం లేదు, ఏ గోల లేదు, ఆనందంగా భగవంతుడి యొక్క సేవలో ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన సనాతన ధర్మంలో మీరు అర్థం చేసుకోవాల్సినవి మూడు ఉన్నాయండి.
అలా హ్మ్. ఏంటి ప్రభుజీ?
ఒకటి పాపం, అంటే మనం చేసే తప్పుడు వాటికి వచ్చే ఫలితాన్ని పాపము అని అంటారు.
హ్మ్. హ్మ్.
రెండు పుణ్యం.
ఓకే.
మనం చేసే మంచి పనులకి మనకి రిటర్న్గా వచ్చేది పుణ్యం. ఇంకొకటి మూడవది ఉందండి, దాన్ని భక్తి అని అంటారు.
హ్మ్.
భక్తి పుణ్యానికి సంబంధం లేదు, పాపానికి సంబంధం లేదు. ఇది సపరేట్ బ్యాంక్ అకౌంటే.
హ్మ్.
ఎప్పుడైతే మనం ప్రేమతో భగవంతుడిని ఆశ్రయిస్తామో అది పుణ్యం కాదు, అది భక్తి సుకృతి అంటారు, భక్తోన్ముఖ సుకృతి అని అంటారు.
ఆ!
ఎవరైతే భక్తి చేస్తారో అటువంటి వాళ్ళు నా స్వర్గానికి వెళ్ళరు, నా నరకానికి వెళ్ళరు.
హ్మ్.
వాళ్ళు వెళ్ళేది భగవంతుడి యొక్క లోకానికి.
ఓకే.
స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా ఇంకా ఏ దేవత యొక్క ప్రపంచానికి వెళ్ళినా సరే, లోకానికి వెళ్ళినా సరే, కృష్ణుడు భగవద్గీతలో చెప్తారు, ఆ బ్రహ్మ భువనాలోక పునరావృత్తినో అర్జున.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి బ్రహ్మలోకం అంటే అన్నిటికంటే టాప్ మోస్ట్ లోకం అనమాట. అక్కడ వరకు వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ పుట్టాల్సిన అవసరం ఉంటుంది.